టమాటా పంటలో నీటి యాజమాన్యం. టమోటాలో సరైన సమయంలో తగినంత నీరు అందించడమనేది ప్రధానమైన విషయం. నీరు తక్కువగా ఇవ్వడం మూలంగా పెరుగుదల లోపించి దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. నీరు అధికంగా అందించడం గాని లేదా భారీ వర్షాల కారణంగా అధికంగా నీరు పంటలో నిలిచి ఉండటం వలన కాని మొక్క మొదళ్ల దగ్గర మరియు వేళ్ల దగ్గర శిలీంధ్రం మరియు బ్యాక్టీరియా తెగుళ్లు వ్యాప్తి అధికమయ్యే అవకాశం ఉంటుంది. అందువలన తగినంత పరిమాణంలో భూమిలో తేమని బట్టి నీరు అందించాల్సి ఉంటుంది. తేలికపాటి భూములైతే 5 నుండి 7 రోజులకు ఒకసారి, బరువైన నేలలైతే 7 నుండి 10 రోజులకు ఒకసారి నీరు అందించాలి. వేసవి పంటలలో అయితే 4 నుండి 5 రోజులకు ఒకసారి నీరు అందించాల్సి ఉంటుంది. పూత మరియు పిందె దశలలో నీరును అందించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మొక్కలకు నీటి కొరత ఉన్నట్లయితే కాత సరిగా రాక దిగుబడి మీద ప్రభావం ఉంటుంది. టమోటా మొక్కలు కాత దశలో ఉన్నప్పుడు కొన్ని రోజుల వరకు నీరు అందించడం ఆపి ఆ తర్వాత ఒకేసారి అధికంగా నీరు అందించడం మూలంగా కాయల మీద పగుళ్లు ఏర్పడతాయి. అదేవిధంగా కొన్ని రోజుల పాటు నీరు అందించి వెంటనే కొన్ని రోజుల వరకు ఆపడం మూలంగా కాయ చివరలో కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందువలన సరైన మోతాదులో సమయానుసారంగా నీరు అందించాలి. సూక్ష్మ సేద్యం పద్ధతిలో నీరు అందించడం ఉత్తమమైన పద్ధతి. దీని ద్వారా కొంతవరకు కలుపు సమస్యని నివారించడమే కాకుండా నీటి వినియోగ సామర్థ్యం కూడా పెరుగుతుంది. అదేవిధంగా సూక్ష్మ సేద్య పద్ధతిలో ఫెర్టిగేషన్ ద్వారా పోషకాలను మరియు భూమికి ఇచ్చే తెగుళ్ల మందులను కూడా అందించవచ్చును. టమాటా మొత్తం పంట కాలాన్ని వివిధ భాగాలుగా విభజించుకున్నట్లయితే మొక్కలు నిలదొక్కుకునే దశలో, పూత దశలో మరియు కాత దశలో మొక్కలకు నీటి కొరత ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ నీటి లభ్యత లేనట్లయితే నిలదొక్కుకునే దశలో మొక్కలు ఎండిపోవడం, పూత దశలో పూత రాలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. పూత దశలో నీరు అవసరమయ్యేదానికన్నా అధికంగా ఇవ్వటం మూలంగా కూడా పూత రాలిపోయే అవకాశం ఉంటుంది కనుక సమయానుసారముగా నీరు అందించాలి. సాంప్రదాయ పద్ధతితో పోల్చి చూసినప్పుడు డ్రిప్ పద్ధతి ద్వారా నీరు అందించినప్పుడు టమాటాలో అధిక దిగుబడులు పొందటమే కాకుండా నీటి వినియోగ సామర్థ్యం పెరిగి తక్కువ నీటితోనే అధిక దిగుబడులు పొందే ఆస్కారం ఉంటుంది.
నీటి కొరత ఉండే మెట్ట ప్రాంతాల్లో కూడా సూక్ష్మ సేద్య పద్ధతి ద్వారా టమాటాను సాగు చేసుకునే వీలుంటుంది. టమాటా సాగులో స్ప్రింక్లర్ పద్ధతి వాడకపోవడం ఉత్తమం. స్ప్రింక్లర్ పద్ధతి ద్వారా శిలీంధ్ర వ్యాప్తి మరియు బ్యాక్టీరియా తెగులు టమోటాలో అధికమయ్యే అవకాశం ఉండటమే కాకుండా సాగునీరు శుభ్రమైనదిగా లేనట్లయితే ఆకుల పైభాగం మాడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. డ్రిప్ పద్ధతి అందుబాటులో లేని రైతులు సాంప్రదాయ పద్ధతిలో నీటి యాజమాన్యం చేపట్టడం ఉత్తమం.